అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈ వీడియోలో uttar pradesh లో yogi aditya nath గారు గత 7 ఏళ్లుగా దుమ్ము రేగొడుతున్నారు. రోడ్లు వేయడానికి నేలను ఎలా చదును చేస్తారో అలా శాంతిని నెలకొల్పడానికి నేర సామ్రాజ్యాన్ని చదును చేస్తున్నారు. అవినీతి అక్రమాలపైకి బుల్డోజర్ని ఎక్కిస్తున్నారు. పేద రాష్ట్రంగా, వలస రాష్ట్రంగా పేరున్న యూపీ జీడీపీని దేశంలోనే 5th rank పైకి ఎక్కించారు. తమిళనాడు జీడీపీని కూడా క్రాస్ చేశారు. ఇలా యోగి బాబా గురించి చెప్పడానికి చాలా ఉన్నాయి. నరేంద్ర modi గారి తర్వాత ఆయనే పీఎం అని కూడా దేశం అంతా చెప్పుకోవడం మొదలైంది. కానీ అదే యూపీ ఎంపీ ఎలక్షన్స్లో yogi గారి బీజేపీ సెకండ్ ప్లేస్కి పడిపోయింది. అయోధ్య రామమందిర నిర్మాణం గురించి ఆకాశమే హద్దుగా దేశంలోనూ విదేశాల్లోనూ ప్రచారం చేసుకుంది. రామమందిరం పేరుతో ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో గ్రాండ్ సక్సెస్ కొడతామని ప్రకటించారు కూడా. కానీ అదే అయోధ్యలో దారుణంగా వెనుకబడిపోయింది బీజేపీ. 2024లో జరిగిన ఈ భారతదేశ లోక్సభ ఎలక్షన్స్ అందరినీ విభ్రాంతికి గురిచేశాయి, నివ్వెరపరిచాయి. బీజేపీ అభిమానులకైతే అత్యంత విషాదాన్ని కలిగించిన విషయమైంది ఇది. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు యూపీ ఇలా రివర్స్ అయ్యింది అనే విషయంగా కొన్ని ఆశ్చర్యాన్ని కలిగించే వాస్తవాలని మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ పాయింట్, యూపీలో బీజేపీ ప్రభుత్వం సెకండ్ టర్మ్ రూల్ చేస్తోంది. అక్కడి ఓటర్స్ ఈ ఎంపీ ఎలక్షన్స్ని థర్డ్ టర్ముగా భావించారు. ఒకే వ్యక్తికి 3 సార్లు ఓటు వేయడం చాలా కష్టంగా ఉంటుంది. 3 సార్లు వరుసగా గెలిచిన వారి సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంటుంది ఎక్కడైనా. ఎందుకు అంటే ఒక వర్గానికి ఉపయోగకరమైన పనిని చేస్తే అది మరొక వర్గానికి నచ్చకపోయే అవకాశం ఉంటుంది. దీనినే ఇన్కంబెన్సీ అంటారు. యూపీ 80 ఎంపీ సీట్లు ఉన్న రాష్ట్రం. మన తెలంగాణ, ఆంధ్రల కంటే 4-5 రెట్లు ఎక్కువ ఉన్న రాష్ట్రం. మూడవసారి గెలిపించడం దగ్గర ఓటర్స్ అక్కడ కొంతవరకు రివర్స్ అయ్యారు. yogi గారు ఈ 7 ఏళ్లలోనే అంతకు క్రితం ప్రభుత్వాలు 70 ఏళ్లుగా చేసిన దానికంటే ఎక్కువ చేసినప్పటికీ ఫలితాలు ఇంకా అందరిదాకా వెళ్ళకపోవచ్చు. దేశం జీడీపీని పెంచామండి, రాష్ట్రం నిండా రోడ్లు వేశామండి, క్రిమినల్స్ని వేసేశామండి అని ప్రజలకు చెబితే ఇలాంటి విషయాలు 80% ప్రజలకు అర్థం అవుతాయంటారా చెప్పండి? ఒకవేళ అర్థం అయినా వాటి వల్ల మా కంచంలోకి ఏమైనా చికెన్ పులావ్ వస్తుందా, మా ఒంటిపైకి ఏమైనా పట్టుబట్టలు వస్తాయా అనుకుంటారు. నేను ప్రజలను అవమానించడానికి ఇలా మాట్లాడడం లేదు ఫ్రెండ్స్. ప్రజలకు ఇన్స్టాంట్గా ఇచ్చే లాభాలలాగా దేశాభివృద్ధికి సంబంధించిన లాభాలు కనబడవు, అర్థం కావు. ఈ లాజిక్నే ప్రతిపక్ష పార్టీలు కీ పాయింట్గా తీసుకుని ప్రజలకు అప్పటికప్పుడు లాభాలను ఇచ్చే ఫ్రీ పథకాలను ప్రకటిస్తున్నాయి. తర్వాత ప్రజలు ఎక్కడైనా సరే ఇన్స్టాంట్ లాభాలను కోరుతారు. ఎవరైనా ఇదిగో అరటిపండు అని తొక్కతీసి ఇచ్చారు అనుకోండి, ప్రజలు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు కదా. బీజేపీ ఇస్తానన్న వరాలు, వాగ్దానాలు, ఎస్పీ అండ్ కాంగ్రెస్లు ఇస్తామన్న వరాలు, వాగ్దానాలు చూసిన యూపీ ప్రజలు ఎస్పీ కాంగ్రెస్ల వైపే అట్రాక్ట్ అయ్యారు. ఎందుకు అలా అయ్యారు అనేది అర్థం కావాలంటే వీరిద్దరి మేనిఫెస్టో కాస్త చూస్తే అర్థమవుతుంది. బీజేపీ తన మేనిఫెస్టోలో ప్రధానంగా సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం, పీఎం సూర్యఘర్ నుండి 5 ఏళ్లకు ఫ్రీ రేషన్, Water, gas connection, free electricity bill, Ayushman Bharat నుండి 5 లక్షల దాకా ఫ్రీ మెడికల్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి పర్మనెంట్ హౌజెస్, హెల్త్ సర్వీస్, జాతీయ విద్యా విధానం, నాణ్యమైన విద్య, ఇలా బీజేపీ మేనిఫెస్టోలోని అంశాలు చాలా ఉంటాయి. నేను వీటిని స్క్రోలింగ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. దీని తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టోని కూడా చూడండి. అగ్నిపథ్ పథకం రద్దు, జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా, రైట్ టు అప్రెంటిస్ యాక్ట్ అమలు, మహాలక్ష్మి పథకంతో మహిళలకు 1,00,000 రూపాయలు అకౌంట్స్లోకి వేయడం, ప్రభుత్వ ఉద్యోగాల పరీక్ష ఫీజులు రద్దు, మార్చి 15 నాటికి అన్ని విద్యా రుణాలు రద్దు, మైనారిటీలకు దుస్తులు, ఆహారం, భాషలను వారి పర్సనల్ లానే ఎంచుకుంటుంది, దేశవ్యాప్తంగా కులగణన, రిజర్వేషన్పై 50% పరిమితి తొలగింపు, విద్యార్థులకు ఏటా 1,00,000 సాయం, రైతులకు రుణమాఫీ, కనీస మద్దతు ధర చట్టం అమలు, వ్యవసాయ పరికరాలపై GST తగ్గించడం, ఇలా వీరి మేనిఫెస్టో పూర్తిగా ఫ్రీ పథకాలతో నిండిపోయి ఉంది. దీనిని కూడా మొత్తం స్క్రోల్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూశారు కదా, మీరు కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. బీజేపీ మేనిఫెస్టో ప్రజలకు అప్పటికప్పుడు జేబులోకి డబ్బులు పెడదాం టైపు కాంగ్రెస్ వాగ్దానాల లాంటివి కాకుండా దేశం మొత్తం డెవలప్ అయ్యేలా, కొంతమేరకు ప్రజలకు తాత్కాలిక సంక్షేమ పథకాలను ఇచ్చేలా సాగింది కదా. చూస్తే అదే మనకు కనబడుతుంది. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టో ఎలా ఉంది? అందరికీ అన్నీ ఫ్రీ, వారి ఫీజులు ఫ్రీ, స్త్రీలకు ప్రతి ఒక్కరికి, విద్యార్థులు ప్రతి ఒక్కరికి వారి అకౌంట్స్లోకి 1,00,000 రూపాయలను జమ చేయటం. వీరి మేనిఫెస్టో చూడండి, ఇలా ఉంది. మొత్తం ఫ్రీ పథకాలతో నిండి ఉంది. మైనారిటీలు అంటే ముస్లింలు, వారు వారి పర్సనల్ చట్టం అమలు చేసుకోవచ్చు. వారి కోసం జమ్మూ కాశ్మీర్ మళ్ళీ ఎప్పటిలా ప్రత్యేకం అవుతుంది. ఇవి వాగ్దానాలు. ఇంకా చాలా ఇలాంటి వాగ్దానాలు ఉన్నాయి, స్క్రోల్ చేస్తున్నాను చూడండి. మొత్తం చూశారు కదా. మరి ప్రజలకు ఆశ ఉండడం సహజం కదా. యూపీలో యోగిబాబా అంత చేసిన, ప్రతిష్టాకరంగా 500 ఏళ్ల నాటి రామమందిరం నిర్మించడం చేసిన, జన్ధన్ ఖాతా, ఉజ్వల పథకం, మరుగుదొడ్ల నిర్మాణం, 370 ఆర్టికల్ రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు, మహిళా రిజర్వేషన్, నర్శక్తి వందన్ యాక్ట్ ఎన్ని తెచ్చినా ఇలా జరిగిందేమిటి యూపీలో? బీజేపీ వెనకబడి ఎస్పీ పెరిగిందేమిటి ఇంత చేసినా? కాంగ్రెస్ మళ్లీ పుంజుకుందేమిటి అని బీజేపీ శ్రేణులకు, అభిమానులకు బాధగా ఉంది, ఉండే అవకాశం ఉంది. కానీ ఫ్రెండ్స్, భారతదేశంలో ప్రజలు ఇంకా మీ జేబులో డబ్బులు పెడతామంటే అబ్బబ్బే వద్దు, నాకు ఫ్రీగా వచ్చే సొమ్ములు వద్దు, నాకు దేశ భవిష్యత్తే ముఖ్యం అనే స్థితికి రాలేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానిగా వచ్చిన తర్వాత ఎంతగా పావర్టీ రేటును తగ్గించినా ఇప్పటికీ 84% మంది ప్రజలు దరిద్ర రేఖకు దిగువగానే ఉన్నారు. ఇది MDG అనే ఇంటర్నేషనల్ సంస్థ లెక్క. సో ప్రజలు 75 ఏళ్లుగా ఈ స్థితిలోనే అటూ ఇటూ పరిగెడుతూ పోరాడుతూ ఉన్నారు. అంతేగాని modi గారు వచ్చినా, యూపీలో యోగిబాబా వచ్చినా వీరి స్థితి అయితే పావర్టీ లైన్ దాటి బయటకు రాలేదు కదా. వారు ఉచితాలకు ఇక ఆశించకుండా ఎలా ఉంటారు? వీరి ఆశను ప్రతిపక్షాలు క్యాష్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు మనం ప్రజలలో ఉన్న ఈ ఆశను తిట్టుకోవడానికి లేదు. వారికి ఉచితం అనే బిస్కెట్స్ను ఆశ చూపి అధికారం సాధించాలనుకుంటున్నారు కదా, వారిని తిట్టుకోవచ్చు. ఇలా ఉచితాలు అనే బిచ్చం వేసి దేశం ఆర్థిక వ్యవస్థను నాశనం చేసి ఆ తర్వాత ఇక ఏళ్ల తరబడి ప్రజలను తాము బిచ్చం వేస్తే ఆబగా అందుకునే వారిగానే ఉండే బిచ్చగాళ్లను చేస్తున్నారు కదా, అలా చేసేవారిని తిట్టుకోవాలి. స్త్రీలకు విద్యార్థులకు జేబుల్లోకి 1,00,000 రూపాయలు పంపుతామని కాంగ్రెస్ అనడం ఇంకో కారణం. ఇక మరొక కారణం చూద్దాం. అయోధ్య అనే నిర్మాణం రాముల వారి ప్రాణప్రతిష్ఠ అనే పెద్ద ఈవెంట్. దీని ఇంపాక్ట్ కూడా అక్కడి ప్రజలపైన లేదే, కనీసం అయోధ్యలో కూడా బీజేపీ గెలవలేకపోయిందే అన్నది మన బాధ కదా. సింపుల్ ఫ్రెండ్స్, దేవుని ముందు చేతులు జోడించి ప్రజలు ఎందుకు ఉంటారు ఫ్రెండ్స్? దేవాలయాలకు వెళ్ళి ఎందుకు పూజలు చేస్తారు? మాకు ఇల్లు కావాలి, నా కొడుకు ఉద్యోగం కావాలి, నా కూతురికి పెళ్లి కావాలి, నా భార్య ఆరోగ్యం బాగవ్వాలి లాంటి రకరకాల కోరికలను తీర్చమని చేస్తారు కదా. నాకు మోక్షాన్ని ప్రసాదిస్తే చాలు అని, నా మనస్సు శాంతంగా ఉంటే మాత్రం చాలు అని ఎందరూ భౌతిక కోరికలు కాకుండా కోరుతారు. అందరూ ఇది కావాలి అది కావాలి అనే కోరుతారు కదా. మరి కొత్తగా బయలుదేరిన rahul బాబా 1,00,000 రూపాయలు ఇస్తా 1,00,000 రూపాయలు ఇస్తా అని ఇల్లిల్లు తిరిగి బతిమిలాడుతూ ఉంటే దేవుడిని కోరేదే rahul బాబు ఇస్తానంటున్నాడు కదా అని తీసుకుని అయోధ్య రాముడికి మనసులోనే దండం పెట్టుకుని ఇంట్లో తప్పైంది అని రాముల వారికి ఓ కొబ్బరికాయను కొట్టుకుంటారు. క్షమాగుణంలో అందరికన్నా గొప్పవాడు రాముడు కదా, అక్కడి ప్రజలకు ఆయన క్షమిస్తాడన్న నమ్మకం ఉంటుంది కదా. ఇదే ప్రజలు చేశారు ఫ్రెండ్స్. ఇంతే కదా, 1,00,000 రూపాయలు తీసుకుంటావా, అయోధ్యను మాత్రమే చూసి ఓటేస్తావా అంటే మనలో మన మాట మనం కూడా అప్పుడు ఏం చేస్తామో కదా. రాముని కంటే 1,00,000 రూపాయలు ఊరించే విషయంగా కనబడతాయి కదా. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ప్రజలు రాముని మీద, అయోధ్య మీద, యోగిబాబా మీద ప్రేమ భక్తి తగ్గి కాదు, వారు ఎక్కడికి పోరు, వారు అక్కడే ఉంటారు. రాముడిని మరోసారి వెళ్ళి దర్శిద్దాం, యోగిబాబాను అసెంబ్లీలో మళ్ళీ గెలిపిద్దాం, ఇప్పుడు మాత్రం 1,00,000 రూపాయలు తీసుకుందాం అనుకుని ఉంటారు. సో ఇది అయోధ్య రామమందిరం కూడా ఎందుకు ఇంపాక్ట్ చూపలేదు అన్నదానికి వివరణ. ఇక మరొక అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే యూపీలోని ముస్లిం ఓటు బ్యాంకు. యూపీలో 20% ముస్లిం పాపులేషన్ ఉంటుంది. చాలా నియోజకవర్గాలలో 20 నుండి 45% ముస్లిం ఓటర్స్ ఉంటారు. వీరిలోని సింగిల్ పర్సన్ కూడా బీజేపీకి ఓటు వేయరు. ఇందులో ఎలాంటి సందేహము అవసరం లేదు. యూపీలో yogi aditya nath గారు క్రిమినల్స్ని వేల కొద్ది మందిని లేపేశారు.
వీరిలో ఎక్కువ శాతం మంది ముస్లిమ్స్ ఉంటారు. వీరి ఇళ్ల మీదికి బుల్డోజర్స్ నడిపించారు. వీరిలో కూడా ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు. అయితే మనకు క్రిమినల్స్గా కనబడే వీరు ముస్లిమ్స్కి మాత్రం హీరోలుగా కనబడతారు. న్యాచురల్ కదా. ఇది తమ పైన యోగి బాబా చేసిన హింసగా వాళ్ళు భావిస్తారు. సో అందుకే వారిలోంచి సింగిల్ ఓటు కూడా బీజేపీకి రాలేదు. క్రైమ్ యూపీలో ఏ స్థాయిలో ఉండేది, ఎవరి వల్ల ఉండేది అనేది అందరికీ తెలుసు. అలాంటి వాళ్లను లేపేయక ఆయనకు తప్పలేదు. కానీ దీని ఫలితం ఏమిటంటే వారి ఓటు ఒక్కటి కూడా రాకుండా అవడం. ఇక మరొక పాయింట్, ముస్లిం మైనారిటీలు ఎలాగూ బీజేపీకి వేయరు, ఇది ముందే నిశ్చయం, అందరికీ తెలుసు. కానీ హిందువులు, ఇతరులు, ఎస్సీ ఎస్టీ ఇతర మైనారిటీలు ఎందుకు వేయలేదు అంటే దీనికి విపక్షాల తీవ్రమైన ప్రచారం కారణం. అబికే బార్ చార్సౌ పార్ అన్నారు కదా, దీని గురించి యూపీలోని ఫైజాబాద్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి లల్లు సింగ్ అనే ఆయన మాకు అలా మూడింట రెండు వంతుల మెజారిటీ గాని వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం అన్నాడు. ఆ తర్వాత ఈ మాటని అక్కడక్కడ మరికొందరు అన్నారు దేశమంతా. ఈ మాటను ఇండీ కూటమి గట్టిగా పట్టుకుంది. దీనిని చాలా బలంగా ప్రజలలోకి తీసుకువెళ్ళింది. రాజ్యాంగం మారుస్తారట, రిజర్వేషన్ని తొలగిస్తారట, వారికి 400 సీట్లు వస్తే ఇది జరిగి తీరుతుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సో ఇది ఎస్సీ ఎస్టీ మైనారిటీ కమ్యూనిటీలపైన విపరీతంగా ప్రభావం చూపించింది. యూపీలో ఎస్సీ ఎస్టీల పర్సంటేజ్ 20.70గా ఉంటుంది. ముస్లిం కమ్యూనిటీ సుమారుగా 20%, ఎస్సీ ఎస్టీ సమాజాలు 20%. చూశారు కదా ఫ్రెండ్స్, 40% అయిపోయింది. దీంతో పాటు ఈసారి సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్లు ఈ దళిత అభ్యర్థులనే ఎక్కువగా నిలబెట్టారు, సక్సెస్ అయ్యారు. ఒకవేళ మాయావతి బీఎస్పీ బీజేపీతో పొత్తులో గాని ఉండి ఉంటే బీఎస్పీ ఎస్సీ ఎస్టీల పార్టీ కాబట్టి బీజేపీ సక్సెస్ అయి ఉండేది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి కాక ఇంకా లోకల్ విషయాలు చాలా ఉంటాయి. ఒక కంచం లేని వాడికి కంచం ఇచ్చి అందులో అన్నం వడ్డించి పప్పు చారు ఇస్తే మొదట దానిని లొట్టలేస్తూ తింటాడు. అలా 10 ఏళ్ళు పప్పుచారే తిన్నాడు అనుకోండి, ఆ తర్వాత చికెన్, మటన్, బిర్యానీ కావాలన్న కోరికలు కలుగుతాయి. కలగడం తప్పనడం లేదు మనం, అదొక సహజ లక్షణం. 10 ఏళ్లుగా యోగి బాబా పెట్టిన పప్పుచారు తిన్నారు. ఇప్పుడు rahul బాబా మొత్తం ఉచితాల దండను మెడల వేసుకుని మీ జేబుల్లో 1,00,000 పెడతాము అని వచ్చాడు కదా. అనివార్యంగా ఇప్పుడు ఎవరిని చూజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్ ప్రజలు? అందువల్ల బీజేపీకి యూపీలో సీట్లు తగ్గాయి. అంతేగాని యోగి బాబా చరిష్మాయో, modi గారి చరిష్మాయో, బీజేపీ పర్ఫార్మెన్సో తగ్గి కాదు. మరొక 3 ఏళ్లకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఓటేసిన వారి జేబుల్లోకి కాంగ్రెస్ కానీ, akhilesh యాదవ్ కానీ, ఎస్పీ కానీ ఒక్క రూపాయి కూడా